అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై తొమ్మిదవ భాగము. రచయిత వేదస్విని గారు. ఇక్కడ వీర్ రాజేంద్రని గట్టిగా హగ్ చేసుకొని, ఇక అమ్ము ఎప్పటికీ నా నుండి దూరం కాదు కదా డాడ్, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటుంది కదా అని అంటూ సంతోషపడిపోతూ ఉంటాడు. మహాలక్ష్మి ఇంటికి వెళ్ళగానే మా మనస్విని గట్టిగా హగ్ చేసుకొని, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది తల్లి అని మనస్విని ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటుంది. మనస్వినికి ఏమీ అర్థం కావటం లేదు. పోనీలే అమ్మ, ముఖంలో ఇన్ని రోజులకి సంతోషం చూశాను అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. మహాలక్ష్మి రాధాకృష్ణ గారి దగ్గరకు వెళ్ళి అన్ని విషయాలు రాధాకృష్ణ గారికి చెప్తుంది. రాధాకృష్ణ గారు కూడా పట్టలేని సంతోషంతో ఉంటాడు. అమ్ముకి అన్యాయం చేసిన వాళ్ళ గురించి వెంటనే వీరకి రాజేంద్ర చక్రవర్తి గారికి చెప్పాలి. అప్పుడంటే వీర్ చిన్నవాడు, అమ్ముని చంపేస్తారని భయపడ్డాను. కానీ ఇప్పుడు వాళ్ళకి మేము బతుకున్న విషయం తెలీదు. వీరు ఉండగా వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు. కానీ ఆ దుర్మార్గుల గురించి ఎలా చెప్పాలి? నా ఈ పరిస్థితికి నేను చెప్పలేను కదా. అయినా ఇప్పుడు నా బిడ్డకి న్యాయం జరగడం కన్నా నా బిడ్డ సంతోషంగా ఉండటం ముఖ్యం అని అనుకుంటూ ఉంటాడు రాధాకృష్ణ. ఇక్కడ వీరు వెంటనే హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి పన్నెండు సంవత్సరాల క్రితం మా తాతయ్య నానమ్మల చావుకి కారణమైన వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్తాడు. హోమ్ మినిస్టర్ మీకు ఎవరి మీదైనా అనుమానంగా ఉందా అని అడుగుతాడు. దాంతో వీరు ఆలోచించి చెప్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. విరాన్స్ రాజేంద్రలు ఆలోచిస్తూ ఉండగా వాళ్ళిద్దరి మైండ్లోకి గజేంద్ర అతని కొడుకులు భరత్ అభయ్లు వస్తారు. అప్పుడు వీర్ నాకు ఆ గజేంద్ర అతని కొడుకుల మీదన అనుమానంగా ఉంది డాడ్ అని చెప్తాడు. రాజేంద్ర చక్రవర్తి కూడా అవును వీర్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది వీర్, కానీ నాకు తెలిసినంత వరకు మన శత్రువులు ఎవరూ లేరు. రాజేంద్ర అతని కొడుకులు మన ఇంట్లో ఉండి అప్పుడు తాతయ్యని చంపాలని చూశారు అని చెప్తాడు. వీర్ చాలా కోపంగా అది మాత్రమే మీకు తెలుసు డాడ్, కానీ ఆ గజేంద్ర కొడుకు అభయ్ భరత్ల చూపు అప్పుడే నా అమ్ము మీద పడింది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది డాడ్, ఇదంతా వాళ్ళు చేసి ఉంటారు, వాళ్ళని ప్రాణాలతో విడిచిపెట్టను అని అంటాడు వీర్ కోపంగా. రాజేంద్ర పూర్తి విషయం తెలుసుకోకుండా తొందరపడవద్దు వీర్, వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు, వాళ్ళ గురించి తెలుసుకోవాలి ముందు అని అంటాడు. వీర్ వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి అమ్ము విషయం చెప్పకుండా తన తాతయ్య నానమ్మల చావుకి కారణం ఆ గజేంద్ర అతని కొడుకులు అని అనుమానంగా ఉంది అని చెప్పి ఎంక్వైరీ చేయమని అంటాడు. ఇక్కడ మనస్వినికి హెల్త్ బాగా లేకపోవటంతో వీర్ ఉదయం మనస్విని దగ్గరకు రావటం, మనస్విని కోపంగా వీరాన్స్ని ఆఫీస్కి పంపించటం, వీర్ మనస్విని సీసీటీవీ ఫుటేజ్లో చూసుకోవటం, ఇలా మూడు రోజులు గడిచిపోయాయి.
మనస్విని ఆరోగ్యం కుదుటపడుతుంది. కానీ ఆఫీస్కి వెళ్ళాలంటే మనస్విని చాలా భయం వేస్తుంది. అసలు రూమ్లో నుండి కాలు బయటికి పెట్టాలంటేనే తనకి ధైర్యం చాలటం లేదు. కానీ ఆ రోజు ఆఫీస్లో బోర్డ్ ఆఫ్ మెంబర్స్తో మీటింగ్ అర్జెంటుగా కండక్ట్ చేయాల్సి ఉంటుంది. వీర్ ఇక్కడ మీటింగ్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాడు. కానీ మనస్విని మీటింగ్కి సమయానికి అయినా ఇంకా రావ రాకపోవటంతో విరాన్ష్కి విషయం అర్థమైపోతుంది. వెంటనే మనస్విని దగ్గరికి వెళ్తాడు. వీర్ విరాన్ష్ మనస్విని చెయ్యి పట్టుకొని, మనం తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, తలదించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన భయమే మనకు శత్రువు. మనం భయాన్ని మనలో కాదు మన శత్రువు కళ్ళల్లో చూడాలి. మనం భయపడుతున్నంతసేపు అందరూ మనల్ని భయపెడుతూనే ఉంటారు. అదే మన ధైర్యంగా ముందుకు అడుగు వేస్తేనే అందరూ మనల్ని చూసి భయపడతారు. మీకు ఈ వీర్ ఉండగా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను మీ వెనకే మీకు వెన్నంటుగా నీడలా తోడుగా ఉంటాను అని ధైర్యాన్ని నూరిపోస్తాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ మాటలకు మనస్విని ధైర్యం చేసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్లో మీటింగ్ సక్సెస్ఫుల్ కండక్ట్ చేస్తుంది మనస్విని. రాజేంద్ర కూడా ప్రాజెక్ట్ ఎలా నడుస్తుంది, ఎక్కడి వరకు వచ్చింది అని ఆఫీస్ వంకతో మనస్విని కలిసి యోగక్షేమాలు తెలుసుకొని మనస్విని కొంచెం నార్మల్గా ఉంది అని సంతోషించి జాగ్రత్తలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వీర్ నిత్య ఆఫీస్ వర్క్ చేస్తూ ఉండగా వీర్ టేబుల్ దగ్గరకు మనస్విని ఒక ఫైల్తో పాటు ఒక కవర్ని పంపిస్తుంది. ఆ కవరు ఓపెన్ చేసి చూడగానే విరాన్స్ చక్రవర్తి ఆశ్చర్యపోయి లేచి నిలుచుని ఉంటాడు. నేను అనుకున్న ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాను అమ్ము నీ మైండ్లో ఇదే రన్ అవుతుందని అనుకుంటూ ఉంటాడు విరాన్ష్. నిత్య ఏంటి వీర్ గారు, ఏంటి ఆ కవరు అని అడుగుతుంది. వీర్ ఏమీ లేదు నిత్య, అమ్ము నన్ను ఆఫీస్లో నుండి పంపించి వేయటానికి ప్లాన్ చేసింది, నువ్వేం టెన్షన్ పడకు, అమ్ముని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు అని అనుకొని అమ్ము దగ్గరికి వెళ్తూ ఉంటాడు వీర్. ఇక్కడ మనస్విని వీరు ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో నాకు తెలుసు, వీరాన్ని ఒప్పించడం అంత సులువు కాదు, అందుకే నేను ఇంకో ప్లాన్తో రెడీగా ఉన్నాను, నిన్ను ఎలాగో అలా ఇక్కడ నుండి నా నుండి దూరంగా పంపించి వేయాలి వీరా అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. వీర్ చాలా స్పీడ్గా మనస్విని క్యాబిన్లోకి వచ్చి ఏంటి మేడం ఇది అని అంటాడు. మనస్విని చాలా నార్మల్గా అదేంటో మీకు తెలియదా మిస్టర్ వీర్, మీ టెర్మినేషన్ లెటర్ అని అంటుంది. వీర్ కాస్త కోపంగా నాకు అది నా టెర్మినేషన్ లెటర్ అని తెలుసు, కానీ నా వల్ల ఏం పొరపాటు జరిగిందని మీరు నన్ను ఉద్యోగం నుండి తీసివేస్తున్నారు అని అడుగుతాడు. మనస్విని చాలా యాటిట్యూడ్గా కుర్చీలో నుండి లేచి నిలబడి మీరు మర్చిపోయినట్లున్నారు, మనం ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్నాం మిస్టర్ వీర్, టూ మంత్స్లో మీరు పర్ఫార్మెన్స్ బాగా లేకపోయినా మీ వర్క్ నచ్చకపోయినా నీ వల్ల ఏదైనా తప్పు జరిగినా నేను మిమ్మల్ని జాబ్లో నుండి తీసివేస్తానని ముందే చెప్పాను అని అంటుంది. విరాన్స్ చక్రవర్తి తన అమ్ము తనని ఇక్కడి నుండి పంపిస్తుంది ఏమోనని కంగారులో కొంచెం సీరియస్గా ఏంటి మేడం నా పర్ఫార్మెన్స్ బాగాలేదా, నా వర్క్ మీకు నచ్చలేదా అని అడుగుతాడు. మనసుని కొంచెం భయపడి You are very good employee mister Veer. మీ పర్ఫార్మెన్స్ని నేను అంచనా వేయడం ఏంటి? నేను మిమ్మల్ని జాబ్లో నుండి టెర్మినేట్ చేసింది అందుకు కాదు. మీకు ముందే చెప్పాను కదా, మీ వల్ల ఒక్క తప్పు కూడా జరగకూడదని, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని అంటుంది మనస్విని. అమ్ము ఏదో ప్లాన్ చేసిందని అనుకొని వీర్, నేనేం తప్పు చేశాను మేడం అని చాలా కాన్ఫిడెంట్గా అడుగుతాడు. వీర్ అడగగానే ఆలస్యం మనస్విని ఒక ఫోటో తీసి వీర్ ముందు పెడుతుంది. ఆ ఫోటో వీర్ తను ఇద్దరు ముద్దు పెట్టుకుంటున్న ఫోటో. వీర్ ఆ ఫోటోను చూసి ఆశ్చర్యపోతాడు. అమ్ము ఇప్పుడు ఈ ఫోటో ఎందుకు తీసింది అని ఆలోచిస్తాడు. మనస్విని, ఏం జరిగింది మిస్టర్ వీర్, ఇప్పుడేం మాట్లాడటం లేదు? ఈ ఫోటోలో ఉన్నది మీరు కాదా మిస్టర్ వీర్? మీరు కాదని ఒక్క మాట చెప్పండి, నేను మీ టెర్మినేషన్ క్యాన్సిల్ చేస్తాను అని అంటుంది. వీరికి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. వీర్ మౌనం మనసులో ధైర్యాన్ని పెంచుతుంది. వెంటనే మనస్విని, మీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను కిస్ చేస్తారు మిస్టర్ వీర్ అని అంటుంది కోపంగా. వీర్ కూడా ఏ మాత్రం తగ్గకుండా, మీరు రాంగ్గా మాట్లాడుతున్నారు మేడం, నేను మిమ్మల్ని కిస్ చేయటం ఏంటి, మీరే మత్తులో నన్ను కిస్ చేశారు అని చెప్తాడు. మనసుని సీరియస్గా, what are you talking rubbish, నేను ఎందుకు మిమ్మల్ని కిస్ చేస్తాను? ఒకవేళ నేను కిస్ చేసినా నేనంటే మత్తులో ఉన్నాను, మీరు నార్మల్గానే ఉన్నారు కదా, ఎందుకు నన్ను ఆపలేదు? ఈ ఫోటోని చూడండి, ఈ ఫోటోలో నేను మిమ్మల్ని బలవంతంగా కిస్ చేస్తున్నట్లు ఉందా? మీరే నన్ను గట్టిగా హగ్ చేసుకొని కిస్ చేస్తున్నట్టుగా ఉందా అని అబద్ధం చెప్తుంది మనస్విని. వీరాకి ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. ఎందుకంటే మనస్విని ముందుగా కిస్ చేసిన తర్వాత వీర ఆ క్షణంలో బలహీన పడిపోయి అమ్ముని గట్టిగా హగ్ చేసుకొని ముద్దుని కొనసాగించాడు కదా, తీయని మొదటి ముద్దును ఆస్వాదించాడు కదా, అమ్ము చాలా బాగా ఇరికించింది నన్ను అని అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ ఏమీ మాట్లాడకపోవటంతో మనస్విని తన కుర్చీలో నుంచి కూర్చొని, అందుకే మీరు నా ఆఫీస్లో వర్క్ చేయటానికి అన్ఫిట్, మీరు మీ ఇంటెన్షన్ కరెక్ట్గా లేదు, టూ మంత్స్ శాలరీ అందులో ఉంది, తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళండి అని అంటుంది కోపంగా. మనస్విని మాటలకు కోపాన్ని తెచ్చుకొని వీర్ మొండిగా, నేను వెళ్ళను మేడం, ఏం చేస్తారో చేసుకోండి అని అంటాడు. మనస్విని తన మనసు చంపుకొని, mister Veer get out of this my office, ఇంకెప్పుడు మీరు నా ఆఫీస్లో కనిపించకూడదని గట్టిగా అరుస్తుంది. వీర్ మనసుని క్యాబిన్ నుండి కోపంగా ముందుకి వెళ్తూ ఉంటాడు. మనస్విని తన మనసులో, సారీ వీరా, నిన్ను బాధ పెడుతున్నాను, కానీ నువ్వు నాకు దూరంగా ఉండటమే నీకు నాకు మంచిది, నువ్వు ఇంకా ఎక్కువ బాధపడకూడదంటే ఇప్పుడు నా నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటూ మళ్ళీ వీర్ అలా వెళ్ళిపోవటం గురించి ఆలోచిస్తూ, అయినా వీర ఆఫీస్ నుండి వెళ్ళిపోమ్మంటే ఎంత గొడవ చేస్తాడో అనుకున్నాను, కానీ తొందరగానే యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది మనస్విని. కానీ ఇక్కడ ఉన్నదెవరు? The great విరాన్స్ చక్రవర్తి. అంత ఈజీగా వెళ్ళిపోతాడా? వీర్ సీరియస్గా మనస్విని క్యాబిన్ డోర్ లాక్ చేస్తాడు. మనస్విని కంగారుగా కుర్చీలో నుండి లేచి, ఏంటి మిస్టర్ వీర్ ఏం చేస్తున్నారు, డోర్ ఎందుకు లాక్ చేస్తున్నారు అని అంటుంది. వీర్ మాత్రం తన చూపుల బాణాలను మనస్విని మీదకి వదులుతూ కిల్లింగ్ లుక్స్తో మనస్విని దగ్గరకు వస్తూ, what you say, Say once again miss perfect. Get అవుటా? నన్ను గెట్ అవుట్ అని అంటున్నారా? ఒక్కసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పండి అని అంటూ తన అమ్ముకి ఇంకా దగ్గరగా వెళ్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని కంగారు పడి వీర్ కళ్ళలోకి చూడలేక తల పక్కకి తిప్పేస్తుంది. వీర్ మనస్విని అడుగు దూరంలో వచ్చేసరికి మనస్విని వెనుకకు జరుగుతూ ఉంటుంది. వీర్ అలాగే వస్తూ మనస్వినితో ఏంటి మేడం నా కళ్ళలోకి చూడలేకపోతున్నారు అని అంటూ ఇంకా మనస్విని దగ్గరకు వెళ్తూ ఉంటాడు. మనస్వినికి వెనుక గోడ తగిలేసరికి అక్కడే ఆగిపోతుంది. మనస్వినికి కొంచెం కోపంగా కంట్రోల్లో ఉండండి మిస్టర్ వీర్, నాకు దూరం మెయింటైన్ చేయండి, లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు మీరు అని అంటుంది. వీర్ నేను లిమిట్స్ క్రాస్ చేస్తాను, ఏం చేస్తారు మీరు అని అంటూ మనస్వినికి ఇంచు మందం గ్యాప్లో ఉంటాడు వీర్. వీర్ అంత దగ్గరగా ఉండేసరికి మనస్వినికి ఊపిరి తీసుకోవటం కూడా భారం అవుతుంది. వీర్ ఊపిరి వెచ్చగా ఆమె శరీరాన్ని తాకుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. వీర్ దగ్గరతనం మనస్వినిలో కొత్త ఫీలింగ్స్కి తెరలేపుతుంది. మనస్విని తన మనసులో నేను వీర్ మాయలో పడి ఇలా బలహీనం కాకూడదు అని అనుకొని తనలో కలుగుతున్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకొని mister Veer behave yourself, మీరు ఇలాగే చేస్తే సెక్యూరిటీని పిలిపించి బయటకు గెంటేయాల్సి వస్తుంది అని వీరని దూరంగా నెట్టేస్తుంది. వీర్ మనసుని చెయ్యి పట్టుకొని దగ్గరకు లాక్కొని ఒక చేత్తో మనసుని ఒక చేత్తో నడుముని చుట్టేసి ఇంకో చేత్తో మనస్విని ముఖాన్ని డిస్టర్బ్ చేస్తున్న ఆమె కురులను సవరిస్తూ, మీకు నా గురించి పూర్తిగా తెలియదు మిస్ మనస్విని, మీరు ఎప్పుడూ నాలోని పాజిటివ్ యాంగిల్లోనే మాత్రమే చూశారు. కానీ నాలో ఇంకో యాంగిల్ కూడా ఉంటుంది. అది నా శత్రువులకి నాతో పెట్టుకున్న వాళ్ళకి బాగా తెలుసు. నేను ఏదైనా పని అనుకుంటే అది జరిగి తీరాలి అంతే, వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అయినా నేను ఏ తప్పు చేయకుండానే మీరు నా మీద నింద వేసి నన్ను ఉద్యోగంలో నుండి టెర్మినేట్ చేస్తే ఈ నా ఈగో ఒప్పుకుంటుందా? అందుకే మీరు వేసిన నిందను నిజం చేస్తాను అని అంటాడు విరాన్ష్. వీర్ అలా అంటూ ఉంటే మనస్వినికి మాటలు పెదవి దాటడం లేదు. టెన్షన్తో ఆమె తన డ్రెస్ని పిడికిలితో గట్టిగా పట్టుకుంటుంది. మనస్విని గుండె వేగం వీరాకి తెలుస్తుంది. మనస్విని ముఖానికి చిరుచెమటలు పడుతూ ఉంటాయి. వీరు తన పెదవులని మనస్విని పెదాల దగ్గరకు తీసుకొని వెళ్తాడు. వీర్ మనస్విని పెదాలను కిస్ చేయబోతూ ఉంటే మనస్విని చెయ్యి అడ్డుగా పెడుతుంది. వీర్ తన రెండు చేతులతో మనస్విని రెండు చేతులను గోడకు లాక్ చేస్తాడు. మనస్విని భయంతో ప్లీజ్ మిస్టర్ వీర్ అని వీర్ కళ్ళలోకి చూస్తూ వెంటనే ముఖం పక్కకు తప్పించి కళ్ళు మూసుకుంటుంది. వీర్ మెల్లగా మనస్విని మెడవంపులో ఉన్న పుట్టుమచ్చ దగ్గర తన పెదవులను ఆనిస్తాడు. ఒక్కసారిగా మనస్వినికి భయంతో పెదవులు, కాళ్ళు, చేతులు వణుకుతూ ఉంటాయి. వీర్ మనస్విని టెన్షన్ని పడుతుందని గమనించి మనస్వినికి దూరంగా జరిగి మిమ్మల్ని నేనేం చేయటం లేదు, మీరు కంగారు పడకండి అని అంటాడు. మనస్విని ఒక్కసారిగా తన కుర్చీలో కూలబడి తన గుండె మీద చేయి వేసుకుంటూ నార్మల్ అవటానికి ప్రయత్నిస్తుంది. వీర్ మనస్విని చూస్తూ మొదటిసారి అమ్ము కళ్ళల్లో నన్ను చూస్తే భయం ఎందుకు కనిపించింది అని అనుకుంటూ మనస్వినికి వాటర్ అందించి కర్చీఫ్ తీసుకొని మనస్విని ముఖానికి పట్టిన చెమటను తుడుస్తూ ఉంటాడు. వీర్ మూడ్ కొంచెం నార్మల్ అవ్వగానే మనస్విని మనశ్శాంతిగా ఊపిరి పీల్చుకుంటుంది. వీర్ మనస్వినితో మీరు అనుకున్నవేమీ జరగవు, నేను అనుకున్నదే జరుగుతుంది, ఇది ఫిక్స్ అయిపోండి. ఇప్పుడు నేను మీరు చెప్పినట్లుగా ఆఫీస్ వదిలి వెళ్తాను, కానీ నేను మళ్ళీ అంతే త్వరగా ఇక్కడికి వస్తాను. ఇప్పుడు మీరు నన్ను వెళ్ళ వెళ్ళగొట్టొచ్చు, కానీ తర్వాత నన్ను వెళ్ళమని చెప్పే సాహసం మీరు చేయలేరు. Be prepare for it. కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, ఎక్కువ ఆలోచించి మీ బుర్రను పాడు చేసుకోకండి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విరాన్స్ చక్రవర్తి.